నమ్మకంతో అయితే తెలుగుదేశం పార్టీకి ఓటేసాము అందరం కలిసికట్టుగా. అలాగే కలిసికట్టుగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ నా అధిష్టానాన్ని కూడా ఎదిరించి మనకు కావాల్సింది మనం సాధించుకుందాం. నేను మీకు అందరికీ తోడుగా ఉంటా. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, పాలకొండాయుడు గారు ఏదైతే మాకు దారి చూపించారో, ముఖ్యంగా పేదలను మనకెంత నమ్మకంగా పనిచేస్తారో, ఎంత అభిమానంగా మనల్ని చూసుకున్నారో, వాళ్ళను మీరు కూడా అంతే నమ్మకంగా వాళ్ళకు అండగా నిలబడండి అని చెప్పారు. ఈ రోజు అధికారం ఉంది కదా అని చాలా మంది చాలా రకాలుగా మమ్మల్ని బెదిరిస్తూ చేస్తున్నారు. మొన్న కూడా మీరు చూశారు, సుబ్రహ్మణ్యం రాజంపేటలో 3 నెలలు ఇన్ఛార్జ్ గా పెట్టి ప్రతి చోట ఎక్కడైతే ఎవరైతే ఓడిపోయారో వాళ్ళని ఇన్ఛార్జ్ గా పెట్టేవాళ్ళు. కానీ రాజంపేటలో 3 నెలలకు సుబ్రహ్మణ్యం తీసేశారు. ఆయన మనస్తాపం చెంది తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాడు. ఆయన ప్రతి ఒక్కరికి ఒక రాజకీయ అజెండా ఉంటుంది. ఎవరు ఏ దారిలో పోయి పేదలకు మేలు చేయాలనుకుంటారో వాళ్ళు ఆ దారిలో వెళ్ళిపోతారు. ఆయన ఆ దారి ఎంచుకున్నాడు, పార్టీకి రాజీనామా చేశారు. నేను మటుకు తెలుగుదేశం పార్టీలో ఉంటూ మీ అందరి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేయాలని అనుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా ఈ 4 సంవత్సరాల సమయం ఉంది. నేను మీ వెంట నడుస్తా. మీ గ్రామాల్లో కానీ, వార్డుల్లో కానీ, పల్లెల్లో కానీ ప్రతి చోట మీ వెంట నడుస్తాను. నిజంగా తెలుగుదేశం పార్టీకి ఎవరైతే మద్దతు తెలిపి నిజంగా 2024లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో వాళ్లకు రాబోయే స్థానిక సంస్థల్లో వాళ్ళు పోటీ చేసే విధంగా కానీ, పార్టీ వాళ్ళకు టికెట్లు ఇచ్చే విధంగా కానీ నేను పోరాడతాను. మీ అందరి తరఫున నిలబడతాను. మీ అందరి కోసం నేను పోరాడి ప్రజల్లో, గ్రామాల్లో మళ్ళీ బీసీ నాయకత్వాన్ని, పేదలకు పరిపాలించే హక్కును కల్పిస్తాను. ప్రజలు ఎక్కడైతే ఎవరైతే బలం ఉందో ఆ బలమైన వాళ్ళని పోటీ చేయించే దాంట్లో నేను కృషి చేస్తాను. మీరందరూ ముందుకు రండి. రాజకీయంగా మనమంతా ధైర్యంగా ఎదుర్కొంటేనే పార్టీని గాని, మన పాలకొండరెడ్డి గారి ఆశయాలను గాని ముందరికి తీసుకొని వెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. నేను చెప్తున్నాను, ఈ గ్రామంలో ఈ రోజు ఎన్ని సమస్యలున్నా నా వెంట నడుస్తున్నారు. ఎంతో ధైర్యంగా నా పక్కన వచ్చి నిలబడుకుంటున్నారు. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా కూడా మీ కుటుంబానికి నీకు మేము అండగా ఉంటున్నామని నాకు ధైర్యం చెప్తున్నారు. నేను నిజంగా మీకు అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, రాజకీయంగా నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని వదిలి కానీ మీకు ద్రోహం చేసే పనులు కానీ మిమ్మల్ని మోసం చేసే పనులు కానీ నా జీవితంలో చేయను. రేపొద్దున్న నాకేదన్నా రాజకీయంగా అవకాశం వచ్చినా మిమ్మల్ని అందరినీ గుర్తు పెట్టుకుంటా మీ ఇంటికాడికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తా. మీకు ఎలాంటి సమస్య ఉన్నా గ్రామాల్లో కానీ మీ పర్సనల్ సమస్యలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా మీకోసం నేను పనిచేస్తా, నిజాయితీగా పనిచేస్తానని మీ అందరికీ తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గ్రామంలో వాళ్ళకు నాయన చెప్తూ ఉన్నాడు, వాళ్ళకు స్థలం సరిపోదు, చుట్టూ అన్ని ప్రైవేట్ లైన్లు ఉన్నాయి. నాకు ఇంత ముందు ఉన్నంత వరకు నేను అవసరం ఉన్నంత స్థలం తీయించాను. రాబోయే కాలంలో వాళ్ళకి ఆ స్థలం సరిపోకపోతే ఖచ్చితంగా నువ్వు కొనియాలి. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా నువ్వు పరిష్కరించాలి అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు నేను ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నాను, మీ సొంత బిడ్డలా నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా గ్రామాల్లో ఈ చుట్టుపక్కల గ్రామాలకు ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా, మీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను తీరుస్తాను, ఖచ్చితంగా వాళ్ళ పరిష్కారానికి కృషి చేస్తానని చెప్తున్నాను. ఈరోజు నాకు ఈ రోజుకి ఈ రోజు నేను మీకు ఏ విధమైన సహాయం చేయలేకపోవచ్చు, రకరకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నా ఇంతమంది నన్ను నమ్మి నన్ను ఆశీర్వదించడానికి కానీ పాలకొండాడి ఆశయాలను స్మరించుకునేదానికి కానీ ఇంతమంది ఈ రోజు ఇక్కడికి వచ్చి నాకు మద్దతు తెలిపారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు పెట్టుకుంటా. నిజంగా ఎంతో కష్టపడి పనిచేసే కార్మికులు, కూలీలు ఇంతమంది ఎవరికీ భయపడకుండా ఈ రోజు నాకు వచ్చే అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా మీ అందరికీ నేను శిరస్సు వంచి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా. మీరు ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉందో నేను పరిష్కరిస్తాను, ఆలోచించండి. ఈ రోజు ఎవరైతే పాలకొండాడి మద్దతుతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మమ్మల్ని రాజకీయంగా రానికుండా ఈ రోజు ఇబ్బంది పెడుతున్నారో పార్టీకి చేరవేస్తా. ఖచ్చితంగా ఎన్నో కష్టకాలాల్లో పార్టీ తరఫున నిలబడ్డాం. 1983లో 84లో పాలకొండాడు గారు ఎంపీగా గెలిచిన తరువాత 89లో ఈడ బై ఎలక్షన్ జరిగింది. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని చంపేసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ పెట్టి పాలకొండాడు గారిని ఆ రోజు వధించారు. దాదాపు ఎన్నోసార్లు పాలకొండాడు గారిని పార్టీ మారమని ఒత్తిడి తెచ్చారు, ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మీ పల్లెల్లో ఉండే పాత తరం నాయకులు దాదాపు 70-80 ఏళ్ల వయసు ఉండే వాళ్ళు కానీ 60 ఏళ్ల వయసు ఉండే వాళ్ళకి కానీ ఎవరన్నా జరిగిన విషయాలు అడిగితే మీకు చెప్తారు, పూసగుచ్చినట్టు చెప్తారు. ఆ రోజుల్లో జరిగిన పరిస్థితులు దాదాపు 1989 నుంచి 1999 వరకు పాలకొండాడు గారిని రకరకాల బై ఎలక్షన్ లో ఒక ఎంపీ ఎలక్షన్ లో, 3 ఎమ్మెల్యే శాసనసభ ఎలక్షన్లలో కూడా పట్టుబట్టి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ నాయకులందరూ రాయచోటికి వచ్చి ఆ రోజు ఓడించినా కూడా ఏ రోజు పాలకొండ మీద కూడా ఇంత ఈగ వాళ్ళనికుండా, ఇంత ప్రేమ తగ్గకుండా ఈ చిన్న మండల ప్రజలైతే ఏమి, గ్రామ ప్రజలైతే ఏమి కాపాడుకొని మళ్ళీ 1999 నుంచి 2004 వరకు మీరు పాలకొండ గారిని 10 ఏళ్ళు శాసనసభ్యునిగా ఎన్నుకున్నారు. ఆయన రాజకీయ జీవితంలో దాదాపు 16 ఏళ్లు ఎమ్మెల్యేగా, 5 ఏళ్లు ఎంపీగా ఈ రాయచోటి, రాజంపేట నియోజకవర్గాల్లో మీరు గెలిపించారు. ఆ విశ్వాసంతో ఏ రోజు ఆయన పార్టీ మారకుండా, మమ్మల్ని ఏ రోజు పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం పెట్టుకోనికుండా మనల్ని ఆదుకునే పార్టీ మనం ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి అని పార్టీని కాపాడుకుంటూ, ప్రజలను కాపాడుకుంటూ ఎంతో కష్టపడి ఇన్నేళ్ళు 47 ఏళ్ళు ఆయన రాజకీయం చేస్తే, ఈ రోజు పాలకొండ కొడుకుని ఎక్కడికి పిలిచకూడదు, పెళ్లిళ్ళకు పిలిచకూడదు, ఫంక్షన్లకు పిలిచకూడదు, పాలకొండ కొడుకు ఎక్కడికైనా వస్తే మీరు పోకూడదు, ఇలాంటి అబ్జెక్షన్లు చెప్తూ తెలుగుదేశం పార్టీలో నుంచి నన్ను వెళ్ళగొట్టేందుకు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. నేను చెప్తున్నా, ఈ సభ నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రసాద్ ఎంచుకున్న దారి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ ఎవరినైనా ఎదిరిస్తా, ఎక్కడి వరకైనా వస్తా, ఎవరి కోసమైనా పనిచేస్తా, వెనక్కి తగ్గను. నాతో సారి సారికి పెట్టుకుంటా ఉంటే ఇంతకు రెండింతలు పనిచేస్తా, ఇంతకు రెండింతలు పనిచేస్తా చెప్తున్నా. ఎంతవరకు గౌరవం ఇస్తానో, ఎంతవరకు అభిమానం చూపిస్తానో, ఎంతవరకు నిజాయితీగా పనిచేస్తానో అంతవరకు గౌరవం ఇస్తా. నా విషయంలో గాని, నన్ను నమ్ముకున్న వాళ్ళ విషయంలో గాని మీరు బెదిరింపులకు దిగి ఏదన్నా చేస్తే నేను అంతకంటే రెండింతలు పనిచేస్తా, గుర్తు పెట్టుకోండి. ఏమి ఏదో మెత్తగా ఉన్నాడు మాట్లాడుతాడు అని అనుకోవద్దండి. నేను చెప్తున్నా, నా జోలికి రానంత వరకు, నన్ను అభిమానించే వాళ్ళ జోలికి రానంత వరకు నేనుంటా. వాళ్ళ జోలికి వస్తే ఈ రోజు మీ దగ్గర అధికారం ఉండొచ్చు, ఈ రోజు మీరు బెదిరించవచ్చు, రేపు నాకు వస్తుంది టైం, నాకు వస్తుంది టైం, చూసుకోండి చెప్తున్నా. 2029లో సుగవాసి ప్రసాద్ బాబు పోటీ చేయడం పక్కా. ఏదైతే పాలకొండ నాయుడు ఆశీస్సులు ఉన్నాయో, పాలకొండ నాయుడు నాకు కొద్దిగా ఆశ ఇచ్చాడు, అంతకంటే గొప్పగా మీలాంటి ప్రజల్ని ఇచ్చాడు. ఎంతో మంది జనాలను ఈ రోజు నాకు అధికారం లేదు. నా 30 ఏళ్ళ నేను 1900 1994లో నన్ను ఒక బూత్ లో ఏజెంట్ గా కూర్చోబెట్టి పంపించాడు స్కూటర్లో మా నాన్న. ఆ రోజు నుంచి 2025 వరకు నాకు ఓటేయమని ఏ రోజున వచ్చానా? పాలకొండ గారికి చేశాను, సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇస్తే సుబ్రహ్మణ్యం గారికి చేశాను, రమేష్ రెడ్డి గారికి టికెట్ 2 సార్లు ఇస్తే 2 సార్లు నేను చేశాను. తెలుగుదేశం పార్టీ ఏం నిర్ణయిస్తే, నువ్వు ఎవరికి చేయమంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో నేను ప్రచారం చేశాను. అందరూ వదిలేస్తే సర్పంచ్ ఎలక్షన్లలో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో కానీ, ఏ ఎలక్షన్ లో కూడా తెలుగుదేశం పార్టీకి ఇంటిల్లు తిరిగాను. ఎవరు పోటీ చేసినా నేను వాళ్ళ కోసం ప్రచారం చేశాను. 30 ఏళ్ళు కష్టపడితే ఈ రోజు నన్ను తెలుగుదేశం పార్టీలో నుంచి బయటికి పంపించడానికి మీరు కుట్రలు పన్నుతారు. పాలకొండ ఆయన కుటుంబాన్ని రాజకీయంగా లేకుండా చేసేదానికి మీరు కుతంత్రాలు పన్నుతారా? రాయచోటి నుంచి రాజంపేటకు పంపించి పాలకొండ కొడుకును మోసం చేసి వెన్నుపోటు పొడిచి మళ్ళీ తప్పంతా మాదే, మీది చేతకాక ఓడిపోయినారని చెప్పి పార్టీకి చెప్పి పార్టీ దృష్టిలో మా గౌరవాన్ని తగ్గించే విధంగా చేస్తారా? లేదు. ద్రోహులందరినీ 2024లో మా కుటుంబానికి చేసిన ద్రోహులు ఎవరిని వదలను. ఖచ్చితంగా మీకు అవకాశం వస్తుంది. మీరు ఏదైతే పోటీ చేయాలనుకుంటారో ఖచ్చితంగా గ్రామ గ్రామాల్లో తిరుగుతా, నేను పోటీ చేస్తా. ప్రజల్లో నిజంగానే ఎవరెవరు పాలకొండ కుటుంబానికి ద్రోహం చేశారో, రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేశారో వాళ్ళైతే వదలను. ఖచ్చితంగా రాజకీయంగా దెబ్బతీస్తాను. ఆయన ఆశయాలు 47 ఏళ్ల ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడు ఆయన కళ్ళలో నీళ్లు చూడలే. 2024లో ఆయన కొడుకు ఓడిపోయినప్పుడు ఆయన కళ్ళలో నీళ్లు చూసా. ఆ రోజే నిర్ణయించుకున్నా, ఖచ్చితంగా వీళ్ళందరికీ సమాధానం చెప్తా. నమ్మి మీకు మేము నమ్మకంగా రాయచోట్లో పనిచేస్తే మీరు రాజంపేటలో మాకు ద్రోహం చేశారు. ఎంత ద్రోహం చేశారంటే పాలకొండ గారిని రాజకీయంగా అంతమొందించడానికి మీరు కుట్ర పన్నారు. ఆయన 83 ఏళ్ల వరకు ఒక రకంగా బతికాడు. 83వ సంవత్సరం నుంచి 84లో ఆయన చనిపోయేంత వరకు అంత బాధతో బతికాడు. ఆయన బాధ పెట్టిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నేను రాజకీయంగానే మిమ్మల్ని దెబ్బతీస్తా, ఎవరిని వదలను. ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాలలో మీ ఇంటికి, ప్రతి ఇంటికి వస్తాను, గ్రామ గ్రామాలు తిరుగుతాను. మీ రోజు మీ సమస్యలు నేను పరిష్కరించలేకపోవచ్చు, అధికారం నాకు పలకపోవచ్చు, ఏ నాయకుడు వచ్చి నాకు మద్దతు తెలపకపోవచ్చు. గుర్తు పెట్టుకోండి, రాయచోటి నియోజకవర్గంలో ప్రసాద్ బాబును పాలకొండ కొడుకు అభిమానించే మీ అందరూ ఉన్నంత వరకు నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టుకోండి, ఏం భయపడేదే లేదు. నన్ను అంతు చూస్తారంట, నా కథ చూస్తారంట, ఏమేమో చేస్తారంట. పాపం కళ్ళ 1994లో ప్రసాదం చూశారు, మళ్ళీ చూస్తారు 2029లో ఎట్లా పని చేస్తాడో, ఎంత నిజాయితీగా పనిచేస్తాడో అంతే ఆవేశంగా కూడా పనిచేస్తాడు. ఎవరిని వదలను, పార్టీని ఒప్పిస్తా, పార్టీలో ద్రోహం చేసిన వాళ్ళందరినీ ఒప్పిస్తా. నాకు ఈ రోజు ద్రోహం చేసిన వాళ్ళను పార్టీ కోసం పనిచేస్తా. ఖచ్చితంగా 2029లో తెలుగుదేశం పార్టీ టికెట్ సాధిస్తా. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోతే నేను స్వతంత్ర అభ్యర్థిగా అయినా పోటీ చేస్తా మీ అందరి ఆశీస్సులతో. నిజంగా ఇదేదో ఆవేశంగానో ఈ సభను నేను రాజకీయంగానో ఉపయోగించుకుంటాను కాదు. నిజంగా నాకు జరిగిన ద్రోహానికి గ్రామాల్లో ఉండే మీ అందరికీ తెలియాలి మా బాధ. మా నాయన 47 సంవత్సరాల్లో ఆయన ఫ్యామిలీని ఎంత కోల్పోయినాడు, మేము ఎలా బతికాం, మా అమ్మ చనిపోయిన తర్వాత మేము ఎక్కడెక్కడో ఉన్నాము. ఆయన మీకోసం, మీ ప్రజల కోసమే ఆయన 24 గంటలు పనిచేశాడు. అలాంటి వ్యక్తి ఓటు వేయించుకునే వాళ్ళు కాదు. చిన్నమండెం మండలంలో పాలకొండ ఏ బీసీ నాయకుడు కూడా ఎంపీటీసీగా గెలిచినా, సర్పంచ్ గా గెలిచినా ఆఫీసులు లేకపోయేదానికి ఆఫీసుల్లో ప్రతి ఒక్కరు అడ్డం. ఒక రోజు ఒక ఎంపీటీసీని ఆఫీసుల నుంచి మెడబెట్టి బయటికి వేశాడు పాలకొండ నాయుడు. ఆ రోజు రాయచోటి నుంచి చిన్నమండ్యంకి వస్తే వేల మంది చిన్నమండ్యం జనాభా పాలకొండ నాయుడు వెనకాల నిలిచి అదే ఎంపీటీసీని మళ్ళీ ఎత్తపోయి సీట్లో కూర్చోబెట్టారు. నిజంగా ఆ పరిస్థితి మళ్ళీ వస్తుంది. మిమ్మల్ని అందరినీ తలెత్తుకొని రాజకీయంగా మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ ఏదైతే ఈ రోజు ప్రసాద్ బాబు నమ్మి ఇంత ముందు వచ్చినారో రేపొద్దున మీరు తలలు తెచ్చుకునే పని నేనేం చేయను. గొప్పగా తలెత్తుకొని మా పిల్లోడు వచ్చినాడు, నిజాయితీగా పనిచేస్తాడని మీరు గర్వంగా కాలు ఎగిరేసే పరిస్థితికి మిమ్మల్ని తీసుకొస్తా. నిజంగా నా వెనకాల ఈరోజు డబ్బులు ఉండే వాళ్ళు లేరు, పెద్ద పెద్ద పలుకుబడి ఉండే వాళ్ళు ఎవరు నడవడంలే. నాకు అందరూ ధైర్యం చెప్తున్నారు. పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి ఆయనకు రాజకీయంగా సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకు నిజంగానే పరామర్శిస్తున్నారు, నన్ను ధైర్యం చెప్తున్నారు, నువ్వు రాజకీయంగా ముందరికి పో అని చెప్తున్నారు. ఖచ్చితంగా నా రాజకీయ ఎగుదల ఏదో నేను రేపు పొద్దున్న పోటీ చేసి కార్లలో తిరుగుతా అధికారము చెలాయించేదానికి కాదు, నిజంగా మీ కష్టాలు తీర్చడానికే, మీకోసం పని చేయడానికే నేను ఇంత పోరాటం చేస్తాను. ఖచ్చితంగా ఏ గ్రామాల్లో కానీ, ఇంతకుముందు పాల్గొన్నాడు గారు 1983లో కానీ, 94లో కానీ, 99లో కానీ, 2004లో కానీ ఎంత గౌరవంగా ప్రభుత్వ ఆఫీసుల్లోకి మీరు ఎంత ధైర్యంగా పోతున్నారో, మళ్ళీ అలా మీ సమస్యలు మీరే ఆఫీసుల్లో పోయి చెప్పుకొని పరిష్కరించుకునే విధంగా మిమ్మల్ని తయారు చేస్తా. నేను ఖచ్చితంగా మీకు మాటిస్తున్నా, రాబోయే కాలంలో అంత పరిస్థితి ఇలా ఉండదు. ఖచ్చితంగా పార్టీ కూడా ఎవరు నిజమైన కార్యకర్తలు, ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు, ఎవరు అవకాశాల కోసం వచ్చినారు అనేది ఖచ్చితంగా గుర్తిస్తుంది. నన్ను పార్టీ హక్కులో చేర్చుకుంటుందనే నమ్మకంతోనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందరికి పనిచేస్తున్నా. వదలను. నన్ను వాళ్ళు మెడబెట్టి బయటికి తోస్తే తప్ప నేను తెలుగుదేశం పార్టీలోంచి బయటికి పోను. నిజమైన తెలుగుదేశం కార్యకర్తల కోసం నేను పనిచేస్తా. ఏమీ భయపడాల్సిన పని లేదు. నేను ఖచ్చితంగా మీ వెంట నడుస్తా. ఈరోజు పాలకొండాడు గారు ఏదైతే ఆశయ సాధన ఉండిందో, గ్రామాల్లో బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీద వాళ్ళు కానీ, అగ్రకులాలలో పేదవాళ్ళకు కానీ ఏదైతే మంచి జరగాలని కోరుకున్నాడో అది మళ్ళీ నేను గ్రామ స్వరాజ్యం తెస్తా. రాయచోటి నియోజకవర్గంలో మీ అందరి కోసం నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటున్నా. ఎంతో ఎంతో గొప్పగా ఈరోజు ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ఈ సభలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను నిజంగా పాదాభివందనం చేసుకుంటూ, నాకు ఎంతో కష్ట సమయాల్లో నాకు ధైర్యం చెప్తూ నన్ను ఈ విధంగా ప్రజల ముందరికి తెస్తూ ప్రజలలో నాకుండే బాధను వ్యక్తపరచుకుంటూ పెద్ద ఆయన చేసిన పనులను స్మరించుకుంటూ ఎంతో నాకు తోడ్పాటు పడుతున్న మీ అందరినీ నిజంగా గుర్తు పెట్టుకుంటా నాకు అవకాశం వచ్చినప్పుడు మీ అందరికీ నేను సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, పాల్గొన్నాడు గారిని ఈరోజు దాదాపు 2 నెలలు అయింది. ఆయన చేసిన పనులు గాని, ఆయన రాజకీయంగా పేద ప్రజలకు అండగా నిలబడిన విషయాలు గాని అందరూ చాలా మంది పెద్దలు గాని పిల్లలు గాని చాలా మంది ఈ రోజు అందరూ స్మరించుకున్నారు. రాబోయే కాలంలో ఏం భయపడాల్సిన పని లేదు, నేను అండగా ఉంటాను. ఖచ్చితంగా మీ అందరి కోసం పనిచేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మల్లూరు కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చిన శ్రీరామ్ నగర్ కాలనీ ప్రజలు, ముఖ్యంగా ఈడ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, నియోజకవర్గంలో అన్ని బీసీ కాలనీల్లో కానీ, ఎస్సీ కాలనీల్లో కానీ, ఎస్టీ కాలనీల్లో కానీ, మైనార్టీ కాలనీల్లో కానీ, ముఖ్యంగా పాలకొండరాయుడుకున్న అనుబంధం అలాంటిది. మీరెంతగా ఆయనను పెద్ద ఆయనగా చూసుకున్నారో, మీ అందరి మధ్యలో మళ్ళీ ఒకసారి పాలకొండరాయుడు గారిని తలుచుకుంటా. దాదాపు 2026 మే వరకు నేను ఈ సంస్మరణ సభలను ఇలాగే కంటిన్యూ చేస్తాను. ప్రజల్లో తిరుగుతూ ఉంటాను. ఖచ్చితంగా మీకు అందరికీ అండగా నిలబడతాను. నాకు మీరెంత భరోసా ఇస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.